యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దేవుని దయలో కృపలో వర్ధిల్లుతున్నారా? మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాం. మీ కుటుంబాల కొరకు, మీ వ్యాపారాల కొరకు, మీ పిల్లల కొరకు ప్రతిరోజు దైవ సేవకులుగా మేము అందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా మీ జీవితాలకు రాబోతూ ఉన్నాయి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వచ్చి అద్భుతాలు, స్వస్థతలు పొందుతున్నారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తారు. రండి, గొప్ప కార్యాలు అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు మన జీవితంలో, మన నిత్య జీవితంలో అందరికీ ఒక కోరిక ఉంటది. నేను ఎలా ఉండాలి, నా పిల్లలు ఎలా ఉండాలి, నా కుటుంబం ఎలా ఉండాలి, నా వ్యాపారం ఎలా ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక ఆశ, ఒక కోరిక కలిగి ఉంటాం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన మన జీవితాల్లో దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో ఏ ఆశతో ఉన్నారో, ఏ కోరికతో ఉన్నారో ఆ కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ వ్యాపార విషయంలో, మీ పిల్లల విషయంలో దేవుడు నీ కోరికను నెరవేర్చబోతున్నాడు. ఈ జీవితంలో ఈ పదవ నెలలో దేవుడు అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం జరిగించాలని ప్రవేశపడుతున్నాడు. మీ ఆశ అంతా నెరవేరబోతుంది. మీ కోరిక నెరవేర్చబోతున్నాడు. నీ వ్యాపారంలో నువ్వు అనుకున్న దానికంటే నువ్వు కోరుకున్నట్లుగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నీ పిల్లలకి ఏ ఉద్యోగం అయితే నువ్వు రావాలని కోరిక కలిగి ఉన్నావో ఆ ఉద్యోగాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ భర్త ఏ విధంగా మారాలని నువ్వు ఆశ కలిగి కోరిక కలిగి ఉన్నావో నీ భర్తను మార్చబోతున్నాడు, నీ పిల్లల్ని మార్చబోతున్నాడు. దేవుని రక్షణ సమృద్ధిగా నీకు ఇవ్వబోతుంది. ఆయనను పోషించి బలపరిచి గొప్ప కార్యాల్లోకి నడిపించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అనేక మంది కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో ప్రార్థన చేసి అడుగుతూ ఉన్నారు. దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఏంటంటే నీ ఆశను, నీ కోరికను నేను నెరవేర్చబోతున్నాను. నువ్వు అనుకున్న కార్యం నీకు జరగటం చూస్తావు. నువ్వు అనుకున్న పని నీ జీవితంలో జరుగుతూనే చూస్తావు. బలమైన ఆశీర్వాదాలతో దీవెనలతో నింపబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు భయపడొద్దు. నీ కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, తన యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేరుస్తున్నాను. నేను ఎంతమంది గర్భఫలం లేక బాధపడుతున్నారు ప్రభువా, ఎంతమంది శోధనలో ఉన్నారు, ఎంతమంది ఇబ్బందులో ఉన్నారు, ఎంతమంది కష్టములో ఉన్నారు, వారందరికీ యేసు నామములో విడుదల కలుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, గొప్ప కార్యాలు జరుగునుగాక, వారి కోరిక యేసు నామములో నెరవేర్చబడునుగాక. మీరు సహాయం చేసి దీవించమని యేసు నామం పేట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. మీ కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా.